Priyamma kitchen స్వాగతం. మిల్ మేకర్ తో ఇలా కర్రీ చేసుకున్నారంటే టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఒకసారి ఇలా చేయండి. ముందుగా మిల్ మేకర్ని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న తర్వాత అందులో నుంచి వాటర్ తీసేసి మిల్ మేకర్ని ఇలా సపరేట్ చేసుకోవాలి. ముందుగా కడాయి పెట్టుకొని దాంట్లో ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. వేసుకొని కారం ఉప్పు వేసుకొని మిల్ మేకర్లు అనేది ఇలా ఫ్రై చేసుకోవాలి. స్టవ్ అనేది హైలోనే పెట్టుకోవాలి. ఇలా లైట్గా ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉప్పు కారం వేసుకొని ఫ్రై చేసుకున్నారంటే మిల్ మేకర్స్ కర్రీలో తినేటప్పుడు టేస్టీగా ఉంటుంది. ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ఒక బౌల్లో వేసుకోవాలి. ఇలా బౌల్లో వేసుకున్న తర్వాత దీంట్లో ఒక కప్పు పెరుగు వేసుకోవాలి. అలాగే టేస్ట్కి సరిపడంత కారం, తగినంత ఉప్పు, ఒక టీ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా పెరుగు, ఉప్పు, కారం, ధనియాల పొడి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మినిమం ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అనేది పక్కన పెట్టుకోవాలి. ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత ఫ్రై చేసిన కడాయిలోనే ఒక రెండు టీ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ఇందులో ఆవాలు, అలాగే పొడుగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అనేది కొంచెం బ్రౌన్ కలర్లోకి రావాలి. ఇలా బ్రౌన్ కలర్లోకి వేగుతుండగా అందులో కొంచెం కరివేపాకు, ఒక నాలుగు పచ్చిమిరపకాయలు ఇలాగా చిన్నగా కట్ చేసి అందులో వేసుకొని ఇవన్నిటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత చిటికెడు పసుపు వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత ఇందులో ఒక టమాటా అనేది మెత్తగా గ్రైండ్ చేసుకొని వేసుకోవాలి. పెరుగు వేస్తున్నాం కాబట్టి టమాటా ఒకటి వేస్తే సరిపోతుంది. ఇలా బాగా ఫ్రై అవ్వాలి టమాటా అనేది. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా మ్యాగ్నేట్ చేసుకున్న మిల్ మేకర్ అనేది ఇందులో వేసుకోవాలి. ఇలా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకుంటే పోపులో ఈ మిల్ మేకర్స్ అనేది బాగా ఫ్రై అవుతుంది.
ఇలా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఒకసారి మిల్ మేకర్స్ అనేది ఈ ప్రాసెస్లో కర్రీ చేశారంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా మూత పెట్టుకొని మినిమం ఒక టెన్ మినిట్స్ అనేది బాగా ఉడికించుకోవాలి. ఇలా టెన్ మినిట్స్ తర్వాత తీస్తే ఆయిల్ అనేది ఇలా పైకి బాగా వస్తుంది. ఇలా వస్తే ఆల్మోస్ట్ కర్రీ అనేది రెడీ అయింది అన్నట్టే. ఇలా బాగా ఉడికిన తర్వాత కొంచెం వాటర్ వేసుకోవాలి. గ్రేవీ ఎక్కువగా కావాలనుకునే వాళ్ళు కొంచెం వాటర్ అనేది ఎక్కువగా వేసుకోవచ్చు. ఇలా వేసిన తర్వాత ఒక అర టీ స్పూన్ మటన్ మసాలా కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. హైలోనే ఉంచుకోవాలి గ్యాస్ అనేది. ఇలా ఇలా ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసుకొని చూస్తే మిల్ మేకర్ కర్రీ అనేది రెడీ అయింది. ఇలా టేస్టీగా ఎంతో యమ్మీగా ఉండే మిల్ మేకర్ కర్రీ అనేది ఇలా ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. ప్లీజ్ నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉందో కమెంట్ ద్వారా చెప్పండి. ఇలా ఆయిల్ అంతా పైకి తేలిన తర్వాత గ్యాస్ అనేది ఆఫ్ చేసుకోవాలి. ఆఫ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే మిల్ మేకర్ కర్రీ అనేది రెడీ అవుతుంది. మీరు కావాలనుకుంటే దీని మీద కొత్తిమీర కూడా వేసుకోవచ్చు.